రామాయణము నేర్పిన నీతులు. శ్రీ రామాయణము పవిత్రమైనదే కాక వేద ప్రతిపదితమైనది. ఆచంద్ర తారర్కము రామాయణము చదువుకునే గ్రంథమే కాక ఆచరణమైనది కూడా. క్షమ మూల ధర్మం, ధర్మ మూల జగత్తు అని తెలిపినట్టిది. ఒకటి, ప్రజలకు మేలు చేయడమే రాజు ధర్మము. అందుకోసం ప్రజలను హింసపెట్టే క్రూరులను అది స్త్రీ అయినా సరే జాలి చూపకూడదని తాటకి సంహారం మనకు తెలియచేస్తున్నది. రెండు, పితృవాక్ పరిపాలనకు మించిన ధర్మం లేదని తండ్రి ఆజ్ఞ మేరకు రాజ్యాన్ని వదిలి అరణ్యానికి వెళ్లడం ద్వారా మనకు తెలుస్తున్నది. మూడు, స్త్రీలు అనుచితమైన మాటలు చెప్పడము సహజము, వారి సలహాలను ఆలోచించి ఆచరించాలి అని సీతా బంగారు లేడీని అడిగడం ద్వారా మనకు తెలియచేసినది. నాలుగు, దుఃఖము మానవుని చంపివేయును అని దశరథుని మరణము ద్వారా మనకు తెలుపుతున్నది. ఐదు, భర్త కష్టసుఖాలలో సమానమైన భాగము పంచుకొనుటయే పతివ్రత లక్షణము అని సీతమ్మ రామునితో అరణ్యానికి వెళ్లడం ద్వారా మనకు తెలియచేసినది. ఆరు, పతివ్రతల కన్నీరు భూమిపై పడిన చో అరిష్టము కలుగునని సీతమ్మ కన్నీరు పెట్టినంతనే రావణుడి లంకా దహనముతో రావణుడి పతనము మొదలైనది అని ఉదాహరణగా చెప్పవచ్చు.